Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గోంగూర పులుసు చేస్తున్నామండి. ఇది దాదాపుగా అందరికీ తెలిసిన రెసిపీయే, మళ్ళీ ఒకసారి చేసి చూపిద్దామని మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా టేస్ట్గా బాగుండిద్దండి ఈ రెసిపీ. గోంగూర పులుసు అందరికీ చాలా నచ్చిద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్ట్గా ఉండిద్ది రెసిపీ. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. కుక్కర్ తీసుకుందాము. కుక్కర్లో గోంగూర వేసుకోవాలి. ఇవి ఒలుచుకొని గోంగూర ఆకుల్ని వాటర్లో వేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగినవి ఇవి. వీటిలో టమోటా ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఇది పచ్చిపప్పు అండి. సుమారుగా ఒక గంట నానబెట్టుకొని వేసేసుకోవాలి పచ్చిపప్పుని. ఇప్పుడు వీటిలో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసి దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాము. పొయ్యి పైన ఉడుకుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు కల్లుప్పు వేసుకోవాలి, రాక్ సాల్ట్ వేసుకుందాము. సరిపడినంత వేసుకోవాలి. కొంచెం కారం వన్ టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని పచ్చిమిర్చి ఘాటు చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూత తీసుకొని వీటిని బాగా ఇలాగ మెదుపుతా ఉడికించుకుంటూ ఉండాలి. స్టవ్ ఆన్లోనే ఉండాలి. కొంచెం ఇట్లా మెదుపుతా ఉడికిస్తూ ఉందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాం. ఇప్పుడు rice flour one tablespoon తీసుకొని దీంట్లో వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. రైస్ ఫ్లోర్ కలుపుకున్నాం కదా, ఈ పులుసులో పోసేద్దాము. దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇది జస్ట్ బైండింగ్ కోసమే, కొంచెం చిక్కపడడం కోసం.
తీసేసి పక్కన పెట్టుకొని పోపుకు రెడీ చేద్దామండి. ఇది అయిపోయింది, పోపు వేసుకుందాము. ప్యాన్ పెట్టుకుందాం, ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కింది. తాలింపు గింజలు వేగనిద్దాము. తాలింపు గింజలు ఈ పోపులో ఆనియన్స్ వేయట్లేదండి, ఇందాక మనం దాంట్లో పులుసులో వేసుకున్నాం కదా, ఆనియన్స్ సరిపోతాయి. దీంట్లో మనం వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు పోపులో పోసేద్దాము. పులుసు పోసేసామండి, గోంగూర పులుసు. ఉప్పు చూసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. అయిపోయిందండి. ఓకే అండి, అయిపోయింది గోంగూర పులుసు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.